హాయ్ అండి, welcome back to Sri Anaghalaxmi Dhattha Sarees. నేను మీ రజనీ రమేష్ అండి. ఈరోజు వచ్చేసి మరి కొత్త కొన్ని కొత్త శారీస్తో మేము ముందుకు వచ్చాము. ఈ శారీస్ ఏంటో చూద్దాం. చూసారండి, మంచి రాణి పింక్, డార్క్ పింక్ అండి, అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ చీర వచ్చేసి కేవలం ఆరు వందల యాభై మాత్రమే అండి. చాలా బాగుంటుంది శారీ అయితే. బార్డర్ వచ్చేసి కొంచెం జింకల డిజైన్, ఇంకా చెట్లు చాలా బాగున్నాయండి. మొక్కలు వచ్చేసి మంచి నేచర్ కాంబినేషన్లో వచ్చింది బార్డరు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ బ్లౌజ్ అండి. కేవలం ఆరు వందల యాభై మాత్రమే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకొకటి వచ్చేసి ఎల్లో అండ్ మెరూన్ అండి. ఎప్పటికైనా ever green sari colour combination అంటే ఇదే అండి. చూసారా ఎంత బాగుందో ఎల్లో శారీ, ఇంకా maroon raw silk border, raw silk blouse piece అండి. కేవలం ఆరు వందల యాభై మాత్రమే. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఆలస్యం చేయకండి అండి, ఈ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇంకా ఇందులోనే navy blue and pink colour అండి. Navy blue and pink colour. చూసారండి శారీ అయితే మంచి pink and navy blue super combination అండి. కొన్ని కొన్ని కాంబినేషన్స్ మాత్రం ఎన్ని శారీస్ ఉన్నా, ఎన్ని కలర్స్ ఉన్నా, ఎన్ని చీరలు ఉన్నా మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనిపిస్తుందండి. అలాంటి వాటిలో ఇదొక ఇదొకటి కూడా నేవీ బ్లూ అండ్ పింక్. ఆఫర్ పెట్టినాయి ఇక. ఇదిగోండి ఇంకొకటి పింక్, పింక్ అండ్ ఎల్లో అండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. బ్లౌజ్ చూసారా, సీక్వెన్స్ వచ్చేసి అక్కడక్కడ చమ్కీలు కూడా వచ్చి కనిపిస్తున్నాయి. శారీ వచ్చి పింక్ అండి. మంచిగా దీనికి కూడా డీర్స్ వచ్చి మంచి నేచర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. మిస్ చేసుకోకుండా వెంటనే బుక్ చేసుకోండి. Sri Anaghalaxmi Dhattha Sarees wholesale and retail అండి. మంచి నెమలి పింఛం కలరు, బ్లూ అండ్ ఇంకా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. చూసారా శారీ మొత్తం గోల్డ్ లైన్స్ వచ్చేసి ఎంత బాగుందో.
దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఆరు యాభై, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వెంటనే బుక్ చేసుకోండి అండి, కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. సేమ్ మళ్ళీ అంటే కాంబినేషన్ ఒకటే, బట్ డిజైన్ వచ్చేసి కొంచెం మారిందండి. Navy blue and pink. ఇందాక చూపించిందేమో ఓన్లీ ఎక్కువ పెద్ద లైన్స్ వచ్చాయి. ఇది వచ్చేసి చిన్న చెక్స్ అండ్ బుటా వచ్చేసి సేమ్ యాజ్ it ఈస్గా అలానే డీర్స్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకా బ్లౌజ్ వచ్చేసి అయితే రా రా సిల్క్ బ్లౌజ్ అండి. రామాంగో సిల్క్, రా సిల్క్ అంటారు కదా, raw silk blouse piece with చమ్కీ. Colour మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి, ఇదొకటి, ఇదొక పింక్, ఇదొక ఎల్లో కాంబినేషన్. అంటే డిజైన్ బట్టి ఉందండి. ఈ పింక్ ఇంకా ఎల్లో కాంబినేషన్ కేవలం ఆరు వందల యాభై మాత్రమే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఫైనల్గా టమాటా రెడ్ అండ్ డార్క్ గ్రీన్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏ చీర కావాలా అని అనుకున్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. మా నంబర్ వచ్చేసి seven double nine seven two three nine zero five zero number అండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Please అండి, like, share, subscribe. Thank you all.